Hi everyone, welcome to Junnu vlogs. మొదటగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఆ అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊరి నవర గ్రామంలో దసరా నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. నేను మా జున్ను కూడా ఆ ఉత్సవాలకు వెళ్ళాము. ఈ ఉత్సవాలను ఇంత ఘనంగా నిర్వహించిన పెద్దలందరినీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. వారికి వారి కుటుంబానికి ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఈ ఉత్సవాలలో భాగంగా గణపతిని, కనకదుర్గ అమ్మవారిని, సరస్వతీదేవిని కూడా కొలువు తీర్చారు. తర్వాత ఈ పూజలో పాల్గొనడానికి మా ఊరి భవానీలు, చుట్టుపక్కల భవానీలు కూడా తరలి వచ్చారు. ఈ ఉత్సవాలను తిలకించడానికి మా ఊరి జనంతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా తరలి వచ్చారు. ఈ ఉత్సవాలలో భాగంగా లక్ష బిల్వార్చన పూజ, పడి పూజ, అగ్నిగుండం కూడా ఏర్పాటు చేశారు. కొంతమంది భవానీలు పూజకు సంబంధించిన సామాగ్రి, పసుపు, కుంకుమ మిగిలిన భవానీలకు, పూజలో కూర్చున్న భవానీలకు ఏర్పాటు చేశారు. ఏ పూజలో అయినా ఫస్ట్ వినాయకుడినే కదండి పూజిస్తారు. ఇక్కడ కూడా ఫస్ట్ వినాయకుడినే పూజించారు. తర్వాత లక్ష బిల్వార్చన పూజ మొదలుపెట్టారు. ఆ పూజలో పెద్ద బంతి పూలమాలను పొడవుగా భవానీలు పూజ చేసే మండపంలో ఉంచారు. ఆ పూజలో పాలు పంచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపించిందండి నిజంగా. మొత్తం ఈ మండపం అంతా భవానీలతో నిండిపోయింది. ఆ అమ్మవారికి ప్రతిరూపాలైన ఈ భవానీలను చూస్తుంటే నాకు మాత్రం కనుల విందుగా అనిపించింది. అమ్మవారిని కొలువు తీర్చిన మండపం దగ్గర పంతులు గారు పెద్ద జ్యోతిని అయితే వెలిగించారండి. పంతులు గారు వారి వారి గోత్రాలను చెప్పి పూజ అయితే మొదలు పెట్టారండి. ఒకసారి పూజ జరుగుతుంది చూడండి.
సంఘం సాయుధం సవాహనం సశక్తి పత్నిమావాహయామి స్థాపయామి పూజయామి శ్రోభ. అందరూ కూడా ఒకసారి నా వంక చూడండి, ఇలాగా దోసుట్లు ఇలా పెట్టుకుని లోపల కనుక్కోండి. శ్రో భవ, వరదో భవ, శుభ్రశుద్ధా భవ, శుభకో భవ, శాంతో భవ, విశ్వకామ్యార్థఫలసిద్ధో భవ, మనోవాంఛాఫలసిద్ధో భవ, స్థిరాసనం కురు. గణపతి మీద ఒకసారి చేయించండి అలాగా ప్రాణ ప్రతిష్టాపన.
అలా పూజ అంతా ఒక గంటకు పైగా కొనసాగిందండి. పూజ అయినంతసేపు అమ్మవారి నామాలు తలుచుకుంటూ మండపం అంతా మారుమ్రోగిపోయింది. పూజ చేసేటప్పుడు మాత్రం ఎవరిని గోల చేయొద్దని చెప్పారు. భవానీలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజను అయితే ఆచరించారండి. అండ్ చూడండి, ఈ పూజలో పాలు పంచుకున్నందుకు నాకు మాత్రం చాలా సంతోషంగా అనిపించిందండి నిజంగా. అమ్మవారికి ప్రతిరూపాలైన భవానీలను చూస్తుంటే నాకు మాత్రం కనుల విందుగా అనిపించింది. అలా పూజ మొత్తం దివ్యంగా పూర్తయింది. తర్వాత మాత్రం పడి పూజ మొదలైంది. మీరే చూడండి ఆ భజనలు అవి.
రావమ్మ దుర్గమ్మ హారతులందుకోవమ్మ.
రావమ్మ దుర్గమ్మ హారతులందుకోవమ్మ.
రావమ్మ దుర్గమ్మ శరణ్
రావమ్మ దుర్గమ్మ శరణ్
మూడే రోజులు దుర్గమ్మ గాయత్రిగా వచ్చావా?
మూడో రోజు దుర్గమ్మ గాయత్రిగా వచ్చావా?
రావమ్మ దుర్గమ్మ హారతులందుకోవమ్మ.
రావమ్మ దుర్గమ్మ హారతులందుకోవమ్మ.
దుర్గమ్మ శరణ్ వచ్చింది.
రావమ్మ.
నీకెంతో ఇష్టమట.
నీకెంతో ఇష్టమట.
ఎర్రటి రవి కంటే నీకెంతో ఇష్టమట. సాంబ్రాణి ధూపాలు మరి మరి ఇష్టమట.
సాంబ్రాణి ధూపాలు మరి మరి ఇష్టమట.
సాంబ్రాణి ధూపాలు మరి మరి ఇష్టమట.
సాంబ్రాణి ధూపాలు మరి మరి ఇష్టమట.
దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి. నవరా భక్తులంటే నీకెంతో ఇష్టమట.
భక్తులంటే నీకెంతో ఇష్టమట.
ఈ నవరా నీకెంతో ఇష్టమట.
ఆ పడి పూజలోని భవానీలు అందరూ అమ్మవారిని శరణుఘోష భజనలు చేశారు. వాళ్ళు అలా చేస్తుంటే ఆ మండపం అంతా అమ్మవారి శరణుఘోషతో మారు మ్రోగిపోయింది. తర్వాత నిప్పుల గుండం దగ్గరికి వెళ్ళామండి. అంత ఎర్రగా కాలుతున్నా సరే ఆ భవానీలు, మొక్కుకున్న భవానీలు నవరాత్రులు పూజ చేసేవారు అగ్నిగుండం 3 సార్లు తొక్కారండి. ఈ అగ్నిగుండం తొక్కడంలో భవానీలతో పాటు భక్తులు కూడా పాల్గొన్నారండి. అంత ఎర్రగా కాలుతున్న నిప్పుల్ని తొక్కినా సరే వాళ్ళకు ఏం కాలేదండి. అంత అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదండి, అది నిజమేనండి. చూడండి ఒకసారి, వీళ్ళు ఇలా తొక్కుతుంటే నాకు మాత్రం ఆ అమ్మవారే స్వయంగా వచ్చినట్లు అనిపిస్తుందండి. అండ్ ఈ పూజ ఇదంతా దగ్గరుండి చూసినందుకు నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. నిజంగా నా రెండు కన్నులు సరిపోలేదు వాళ్ళు అలా అగ్నిగుండం తొక్కుతూ ఉంటుంటే. చూశారు కదండి మా ఊర్లో దసరా ఉత్సవాలు ఎంత ఘనంగా జరిగాయో. మీ ఊర్లో కూడా దసరా ఉత్సవాలు ఎలా జరిగాయో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. And నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Bye bye.